ఎంఎస్ సుబ్బలక్ష్మి గానం ధ్యానంలా సాగేదని, ఆమె గానం వింటే రోగాలు కూడా నయమయ్యేవన్న నానుడి నిజమనిపిస్తుందని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. ఎంఎస్ సుబ్బలక్ష్మి జయంతిని పురస్కరించుకుని Tirupati బస్టాండ్ సమీపంలోని ఎంఎస్ సుబ్బలక్ష్మి విగ్రహానికి రాయలసీమ రంగస్థలి కళాకారులు పూలమాల వేసి ఘనంగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ పదికి పైగా భాషల్లో ఎన్నో కృతులను, కీర్తనలను, శాస్త్రీయ లలిత గీతాలను, భజనలు, జానపద గేయాలు, దేశభక్తి గేయాలు పాడిన గొప్ప సంగీత కళాకారిణి ఎంఎస్ సుబ్బలక్ష్మి అని కొనియాడారు. ఏ భాషలో పాడినా అదే తన మాతృభాష అన్నట్లుగా స్పష్టమైన భాషా నుడికారంతో భావయుక్తంగా ఆలపించడం సుబ్బలక్ష్మి ప్రత్యేకత అని అన్నారు. శృతి, లయ, ఆలాపనతో పాటు భావాన్ని, భక్తిని సమపాలలో వ్యక్తీకరించడంతో పాటు పామర్లను సైతం శాస్త్రీయ సంగీతంతో మెప్పించడం ఆమెకు మాత్రమే సాధ్యమన్నారు. త్యాగరాజు, ముత్తుస్వామి దీక్షితార్, శ్యామశాస్త్రి వంటి సంగీత దిగ్గజాలు రూపొందించిన గీతాలకు సుబ్బలక్ష్మి తన గాత్రం ద్వారా ప్రాణం పోశారన్నారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, చిగోరా ఆధ్యాత్మిక కేంద్రం వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు, రంగస్థలం సభ్యులు పొన్నాల జేజరెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, చంద్రబాబు నాయుడు, సుధాకర్, వాసు, విద్వాన్ కస్బా పద్మనాభం, రాజలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఆమె కాంస్య విగ్రహానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాం. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు గాన కోకిల. మన ఏడుకొండలవాడు వెంకటేశ్వర స్వామి సుప్రభాతం ఉదయం మనం వింటేనే ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు గుర్తుంటారు. అలాగే అన్నమయ్య కీర్తనలు, ఎన్నో భక్తి గీతాలు పాడి మన అందరి హృదయాల్లో ఆమె స్థానం పొందారు. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు తన సంపాదన మొత్తం ఇతరులకు సాయం చేశారు. అప్పట్లో వరదలు వచ్చినప్పుడు కూడా ఆమె కచేరీ పెట్టి వచ్చిన విరాళాన్ని కూడా వరద బాధితుల సహాయార్థం ఖర్చు పెట్టారు. అలాంటి మంచి వ్యక్తి ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు సంగీతంలో ఆమెకు భారత రత్న అవార్డు కూడా లభించింది. అలాంటి గొప్ప సంగీత విద్వాంసురాలి జయంతిని ఈరోజు జరుపుకొని ఆమె ఘన నివాళి అర్పిస్తున్నాం.
భారతరత్న అవార్డు గ్రహీత శ్రీ ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి జయంతి సందర్భంగా Tirupati లోని ఆర్టీసీ బస్టాండ్ కూడలిలోని వారి కాంస్య విగ్రహానికి ఈరోజు వాళ్ళ అభిమానులందరితో కలిసి పుష్పాంజలి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వారు పాడిన కీర్తనలు అజరామరమై ఆచంద్రార్కం భూమి ఉన్నంతకాలము, సూర్యచంద్రులు ఉన్నంతకాలం ప్రపంచంలో వినపడేట్లుగా వారు కంచి పరమాచార్య ఆదేశం మేరకు విష్ణు సహస్రనామ పారాయణం చేసి ఆ రికార్డుగా ప్రఖ్యాతిగాంచినారు. వారి సుప్రభాతం కానీ స్వామివారికి చేసినటువంటి సేవలు అనన్యమైనటువంటి ఆబాల గోపాలాన్ని అలరించి గానకోకిలగా బిరుదు పొందినటువంటి ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి జయంతిలో పాల్గొనడం మనందరం భాగ్యంగా, అదృష్టంగా భావిస్తూ.